ఏలూరు జిల్లా ఏలూరు విజయవాడ వరద బాధితుల సహాయార్థం కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వితరణ. వరద బాధితుల సహాయార్థం వసూలైన రెండు లక్షల ఒక వెయ్యి రూపాయల మొత్తాన్ని సీఎంఆర్ఎఫ్ డీడీ రూపంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటికి అందజేసిన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్. ఏలూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ మానవ దృక్పథంతో సేవలు అందించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పిలుపునిచ్చారు. వరద బాధితుల సహాయార్థ నిమిత్తం కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరపున రెండు లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం పట్ల వారిని అభినందించారు. ఈ అసోసియేషన్ ఏలూరు జిల్లాలో కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొని ప్రజలకు ఆపత్కాలంలో సేవలు అందించారని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు జి రవిచంద్ర మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలోని నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వరద బాధితుల నిమిత్తం చెక్కులు అందజేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ బాజీ, ఎం వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జి రవిచంద్ర. నేను ఏలూరు నగరానికి మరియు ఏలూరు జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సంఘానికి అధ్యక్షుడిని. మరి ఈ మధ్య జరిగినటువంటి వరద విజయవాడ వరద బాధితుల సహాయార్థం రాష్ట్ర డ్రగ్స్ కంట్రోల్ డీజీ గారి పిలుపు మేరకు రెండు వేల నాలుగు వందల ఎమర్జెన్సీ కిట్స్ని, మందుల్ని పంపించడం జరిగింది విజయవాడ ఎయిర్పోర్ట్కి. యాక్చువల్గా ఫస్ట్ నరసరావుపేట నుంచి వచ్చే సెకండ్ మన మన జిల్లా నుంచే వెళ్ళడం జరిగింది. సుమారుగా వాటి worth of value three three point five lakhs దాకా ఉంటుంది. అలాగే దానికి సహకరించి మందులు ఇచ్చినటువంటి మా కెమిస్ట్ సోదరులందరికీ కూడా మీ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర సంఘం వారు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఎంతో కొంత మొత్తాన్ని నగదు రూపంలో కూడా అందజేస్తే బాగుంటుంది వరద బాధితులకి అని పిలుపునివ్వడంతో నేను కూడా మన జిల్లాలోని అన్ని మండలాల వారికి, ఏలూరు పట్టణం మరియు అన్ని మండలాల వారికి కూడా విరాళాలు సేకరించవలసిందిగా చెప్పడం జరిగింది. ఎవరికి వారు ఎవరి ప్రోద్బలం లేకుండా స్వయంగా మానవతా దృక్పథంతో ఆలోచించి వారు తగిన సహాయం చేయడం జరిగింది. ఈ రకంగా జిల్లా మొత్తం మీద సుమారుగా ఐదు లక్షల రూపాయలు వసూలైంది. మరి గణపవరం మండలం నుంచి అక్కడ ఎమ్మెల్యే గారికి, జంగారెడ్డి మండలం నుంచి సొంగా రోషన్ కుమార్ గారికి, మరియు ఏలూరు నుంచి ఈ రోజున రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలు డీడీని, సీఎంఆర్ఎఫ్ యొక్క డీడీని మన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారికి అందజేయడం జరిగింది. అలాగే నూజివీడు కూడా త్వరలో అందజేస్తాము. అలాగే చింతలపూడి కూడా రోషన్ కుమార్ గారికి కొంత కొన్ని ఎక్విప్మెంట్స్ని అందజేయడం జరుగుతుంది. అది కూడా with one week ten డేస్లో అందజేస్తాము. మరి ఈ మహత్తరమైనటువంటి ఓ మంచి కార్యక్రమంలో పాల్గొన్న మా యొక్క ప్రతి కెమిస్ట్రీ సోదరునికి కూడా మీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమం ఇంతకుముందు కూడా చాలా చేయడం జరిగింది. మన తలసేమియా వ్యాధిగ్రస్తులకి మేము సుమారుగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయల వర్తి గల కిట్స్ని ఇవ్వడం జరిగింది. అలాగే హుద్హుద్ తుఫాను వైజాగ్లో వచ్చినప్పుడు ఫార్టీ థౌజండ్ రూపీస్ డొనేషన్ పంపించడం జరిగింది. అలాగే సీఎం కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కి వన్ ల్యాక్ డీడీ కూడా పంపించడం జరిగింది. ఇలాంటి అనేక అనేక రకాల సేవా కార్యక్రమాలు మా సంఘం నుంచి చేస్తూ ఉన్నామని తెలియజేయడం సంతోషిస్తున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.